దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తులైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. దేవుడు సర్వవ్యాపి. ఆయన ఏ ప్రదేశానికి పరిమితమైన వాడు కాదు. ఆయన అన్ని ప్రదేశాల్లో ఒకేసారి ఉంటాడు. ఆయన పరిధిలో లేనిది ఏదీ లేదు. ఆయనకు అందని, ఆయనకు చెందని స్థలాలేవీ లేవు. వెనక ముందు ఆయన మనల్ని ఆవరించి ఉంటాడు. ఆయన సన్నిధి నుండి ఎక్కడికి పారిపోగలం? మనం ఆకాశానికి ఎక్కిపోతే ఆయన అక్కడ ఉంటాడు. మన పాతాళంలో పడుకుని ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. మరి మనం సముద్రపు లోతులో దాక్కుంటే అక్కడ కూడా ఆయన ఉంటాడు. ఆయన సముఖము నుండి పారిపోవాలని, ఆయనకు కనబడకుండా దాక్కోవాలని అనుకోవడం మన అజ్ఞానమే. తప్పించుకుందామని అనుకోవటం కేవలం పిచ్చితనం. దేవుని ఆత్మ గనుక ఆయనను ప్రాదేశిక పరిమితులు ఉండవు. ఒకవేళ ఉంటే ఆయన దేవుడు కానేరడు. నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలిగిన వాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశంలో ఎందంతటా నున్నవాడను కానా అని అని దేవుడు అడగటాన్ని యిర్మీయా గ్రంథంలో చదువుతూ ఉంటాం. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం ఇరవై నాలుగో వచనం. దేవుడు సర్వవ్యాపి, మనందరికీ సమీపి. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు. మన ఆయనలో బతుకుతున్నాం, ఆయనలోనే మన కదలికలు ఉనికి ఉన్నాయి. అందరికంటే పైన సర్వోన్నతమైన లోకంలో అతి పరిశుద్ధ స్థలములో సింహాసనాసీనుడైన మహాపరిశుద్ధుడైన దేవుడు. అదే సమయంలో మనకెంతో సమీపముగా ఉన్న దేవుడు. మన దేవుని మహా గొప్పతనం చూడండి. ఆయన మనకు అందనంత అతీతుడు, కానీ మనకు అత్యంత సమీపస్థుడు. హల్లెలూయా. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీంపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీంపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ఇది. ఆయన ఎవరి దగ్గర నివాసం చేస్తున్నాడు? సరే ఆలోచన చేయండి. మన దేవునికి రెండు చిరునామాలు ఉన్నాయి, రెండు నివాసాలు కూడా ఉన్నాయి. ఒకటి ఉన్నతమైన పరలోకం, రెండవది మనమే. హల్లెలూయా. అంటే మనము ఆయనకి ఎంత ఇష్టమో ఆలోచన చేయండి. ఆయన సింహాసనం ఉండే పరలోకం ఆయన ఎంత ఇష్టపడుతున్నాడో దానికంటే అధికముగా నిన్ను నన్ను ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకనే మన మధ్యన ఆయన నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆత్మస్వరూపి గనుక ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. సర్వవ్యాపి, ఆయన సమీపస్థుడు. నీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాడు కానీ దూరముగా ఉండడు. రండి, ఎల్లప్పుడూ ప్రభు మనలో నివాసం చేసి నివాస స్థలముగా మార్చుకుని ఆ సర్వవ్యాపి అయిన యేసయ్యలో ప్రభులో ముందుకు సాగుదాం. దేవుని కృప మీకు తోడయించునుగాక. ఆమేన్.